ఓం నమో వెంకటేశాయ. మనము ఈరోజు ఈ గురువు మే 1వ తారీఖు నుంచి మేషం నుంచి వృషభంలోకి మారుతుండడం వల్ల ద్వాదశ లగ్న రాసులకి కూడా ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకుందాం.
Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. I had this back pain. It's been 1.5 years. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nageswararao and the clinic name is Neocare Homeopathy.
మిథున లగ్నం, mithuna rasi. ఈ యొక్క మిథున లగ్నానికి వ్యయస్థానంలో గురువు సంచరించడం వల్ల డబ్బుకు సంబంధించినటువంటి ఖర్చులు అధికంగా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే వీసా, పాస్పోర్ట్ ఇట్లాంటివి మంజూరు అవడం విషయంలో స్వల్పమైన జాప్యం అయ్యే అవకాశం ఉంటుంది. విదేశాల్లో ఉన్న వాళ్ళు కూడా స్వల్పంగా అక్కడ కొన్ని కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు, చిక్కులు, సమస్యలు ఇట్లాంటివి వాళ్ళకి తలెత్తే అవకాశం ఉంటుంది. అలాగే అనవసరమైన జర్నీల వల్ల ధనపరమైన నష్టం జరిగే అవకాశం ఉంది. అలాగే ఈ యొక్క గురువు నాలుగో స్థానాన్ని చూడడం వల్ల 4 భూస్థానం కాబట్టి సప్తమాధిపత్యం గురువుకి వచ్చింది కాబట్టి గురువుకి ఈ యొక్క మిథున లగ్నానికి కొద్దిగా కేమధూమ దోషం ఉంటుంది. అలాగే 7 కూడా కర్మకు సంబంధించిన స్థానం కాబట్టి ఆ స్థానాధిపతి నాలుగో స్థానాన్ని చూడడం వల్ల భూములకు సంబంధించిన ఇబ్బందులు, లిటిగేషన్స్ ఇట్లాంటివి క్రియేట్ అయ్యే అవకాశం ఉంది. స్వల్పంగా భూములు కొనుగోళ్లు, అమ్మకాల విషయాల్లో స్వల్పమైన జాప్యము, స్వల్పంగా సుఖ సంతోషాలు దెబ్బతినడము, తల్లికి చిన్న చిన్న అనారోగ్యాలు కలగడం లాంటి సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. 6 శత్రు రోగ రుణాది పీడలకు సంబంధించిన స్థానం, ఆ స్థానం మీద గురువు దృష్టి ఉండడం వల్ల శత్రుపీడ, రుణపీడ, రోగపీడ ఇట్లాంటివి ఉండే అవకాశం ఉంటుంది. అలాగే దృష్టి దోషాలకు అధికంగా గురయ్యే అవకాశం ఉంది కాబట్టి సాధ్యమైనంత వరకు చేసే పని అది పూర్తయ్యేదాకా ఎవరికి చెప్పకపోవడం మంచిది. అలా చెప్పడం వల్ల దృష్టి దోషాలు తగిలి ఆ పనులు కావడం విషయంలో జాప్యం క్రియేట్ అయ్యే అవకాశం ఉంది. లోన్లు మంజూరు అవడంలో కూడా స్వల్పమైన జాప్యము, ఇబ్బందులు ఇట్లాంటివి క్రియేట్ అయ్యే అవకాశం ఉంది. ఈ హెల్త్ పరంగా కూడా కొద్దిగా అప్రమత్తంగా జాగ్రత్తగా ఉంటే మంచిది. లేకుంటే ఆరోగ్య పనులపైన చిన్న చిన్న సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. అలాగే ఈ యొక్క గురువు 8వ స్థానాన్ని కూడా చూడడం వల్ల న్యాయపరమైన కోర్టుకు సంబంధించిన చిన్న చిన్న ఇబ్బందులు, లిటిగేషన్స్ ఇట్లాంటివి క్రియేట్ అయ్యే అవకాశం ఉంది. భార్యాభర్తల మధ్య కూడా స్వల్పమైన మనస్పర్ధలు ఇట్లాంటివి వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఈ విషయాలు అప్రమత్తంగా జాగ్రత్తగా ఉన్నట్లయితే ఈ దోషాల నుంచి మీరు బయటపడగలుగుతారు.
అలాగే ఈ యొక్క గురువు లావుకు కూడా కారణంగా అంటే వ్యక్తిగత జాతకంలో మీరు గురుదశలు అంతర్దశలు కానీ నడిచినట్లయితే కనుక స్వల్పంగా లావయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు కొద్దిగా ఎక్సర్సైజ్ ఇలాంటివి చేయడం వల్ల ఈ యొక్క దోషాల నుంచి బయటపడగలుగుతారు. ఈ కొలెస్ట్రాల్, లావు, ఊబకాయం ఇట్లాంటి సమస్యల నుంచి కూడా బయటపడగలిగే అవకాశం బాగా ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ యొక్క గురువు కొద్దిగా బాధకుడుగా వేదకుడుగా ఉన్నారు కాబట్టి కొద్దిగా ధనపరంగా చిన్న చిన్న ఇబ్బందులు ఇట్లాంటివి తలెత్తే అవకాశం ఉంది. 8ని కూడా గురువు చూడడం వల్ల స్త్రీలతో కొంచెం సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా 8కి 7 మీదకి కుజుడు గోచార రీత్యా వచ్చినప్పుడు కూడా ఈ యొక్క ప్రభావాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఈ విషయాల్లో అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండగలరు. అలాగే ఆ సమయంలో కొద్దిగా స్త్రీల వల్ల కూడా ధన నష్టం ఇట్లాంటివి కూడా జరిగే అవకాశం ఉంటుంది. అలాగే ఈ విషయాలు కొద్దిగా జాగ్రత్తగా ఉంటే కనుక ఈ దోషాల నుంచి బయటపడగలుగుతారు. అలాగే ఈ యొక్క 9 మీదకి కొద్దిగా బుధుడు కానీ శుక్రుడు కానీ వచ్చినప్పుడు అలాగే 9ని బుధ శుక్రుడు చూసినప్పుడు మాత్రం మీకు డబ్బు బాగా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. ఆకస్మిక ధనప్రాప్తి ఇట్లాంటివి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఆ విషయంలో ప్రయత్నిస్తే కనుక కొన్ని పనులు మూవ్ అయ్యే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. అలాగే 9లో శని ఉండడం వల్ల శని మీద కూడా శని కొద్దిగా భాగ్యాభివృద్ధి నిలవధనం పెంపొందించడం మరియు తండ్రి వర్గీయుల సహాయ సహకారాలు లభించడం ఇట్లాంటి వాటి మీద పాజిటివ్గా పనిచేస్తున్నారు కాబట్టి శని దశలు అంతర్దశలు నడిచినట్లయితే కనుక కొద్దిగా మీకు ఆకస్మిక ధనప్రాప్తి ఇట్లాంటివి బాగా కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాలు మీరు బాగా ఉపయోగించుకున్నట్లయితే ఈ మంచి అనేది పరిపూర్ణంగా మీకు జరిగే అవకాశం ఉన్నది. అలాగే కొద్దిగా వ్యక్తిగత జాతకంలో గురు కుజ దశలు నడిస్తే కనుక ఆకస్మికంగా కొన్ని కొన్ని ధన నష్టాలు ఇట్లాంటివి జరిగే అవకాశం ఉంది కాబట్టి ఈ విషయాల్లో అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరించినట్లయితే దోషాల ప్రభావం నుంచి బయటపడగలుగుతారు. అలాగే గురు దోషం నుంచి బయటపడాలనుకుంటే మీరు సాధ్యమైనంత వరకు ఎవరైతే మీకు ఇంతకుముందు సహాయం చేశారో, ఎవరి వల్ల మీరు సహాయం పొంది మీకు కొన్ని పనులు మూవ్ అయినాయో అట్లాంటి వాళ్ళకి మీరు సహాయం చేయడం వల్ల కానీ, అలాగే పెద్దవాళ్ళ యొక్క సలహాలు సూచనలు పాటించడం వల్ల కానీ, అలాగే సాధ్యమైనంత వరకు పెద్దవాళ్ళని ఎదిరించే పరిస్థితులు వచ్చినా సాధ్యమైనంత ఎదిరించకుండా వారి యొక్క మాటను విని మీరు ముందుకు వెళ్ళినట్లయితే ఈ యొక్క గురువు యొక్క దోష ప్రభావం నుంచి పరిపూర్ణంగా బయటపడగలుగుతారు. అలాగే మీరు ఈ దోష ప్రభావం నుంచి ఇంకా మీరు ఇంకా యోగాలు పెంచుకోవాలనుకుంటే కనుక విశేషంగా మీరు గణపతికి సంబంధించినటువంటి స్తోత్ర పారాయణ, గణపతికి ఈ యొక్క పెసరపప్పుతో చేసినటువంటి లడ్డూలు ఏమైనా నైవేద్యంగా సమర్పించి అది ప్రసాదంగా స్వీకరిస్తే గనక మీకు అన్ని పరాలుగా మంచి జరిగే అవకాశం ఉంది. దగ్గరలో గణపతికి సంబంధించిన దేవాలయం ఉంటే అక్కడికి వెళ్ళి రోజు 11 కానీ 21 ప్రదక్షిణ నమస్కారాలు చేయించుకోవడం, గణపతిని గరికతో అర్చించడం, ఇట్లాంటి పరిహారాలు ఆచరించడం వల్ల ఈ దోష ప్రభావం నుంచి పరిపూర్ణంగా బయటపడగలుగుతారు. మరియు మీరు అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో నెరవేరుతాయి. శుభం. కర్కాటక లగ్నం, కర్కాటక రాశి. ఈ యొక్క కర్కాటకానికి లాభంలో గురువు సంచరించడం వల్ల లాభాభివృద్ధి, ఆకస్మిక లాభప్రాప్తి, ధనపరమైనటువంటి వ్యావహారిక పరమైనటువంటి లాభాలు బాగా చేకూరే అవకాశాలు పరిపూర్ణంగా ఉన్నాయి. అలాగే మాట తీరు బాగా మెరుగుపడుతుంది. సభలలో బాగా ప్రసంగించగలుగుతారు. సోదర సోదరీ వర్గీయుల సహాయ సహకారాలు పరిపూర్ణంగా లభిస్తాయి. మీ మాట తీరుతో 10 మందిని మెప్పించగలుగుతారు. మృదువైన మాట తీరుని ఈ సమయంలో కలిగి ఉంటారు. అలాగే సాత్వికమైనటువంటి మాట తీరుతో 10 మందిని ఆకట్టుకోగలుగుతారు. ఆకట్టుకుని మీరు ఏదైతే అనుకున్నారో ఆ పనుల్ని పరిపూర్ణంగా సాధించుకోగలుగుతారు. అలాగే ఈ యొక్క గురువు 5వ స్థానాన్ని చూడడం వల్ల విద్యార్థులకి విద్యలో బాగా మార్కులు ఎక్కువ రావడం, పెద్దవాళ్ళకి చిన్నపిల్లలతో ఆడుకోవాలనే ఆసక్తి అధికంగా కలగడం లాంటి శుభకరమైన పరిణామాలు జరిగే అవకాశం ఉంది. అలాగే దైవికమైనటువంటి బలము, శక్తి పెంపొందుతుంది. అలాగే ఉన్న ఊరిలో పలుకుబడి, పేరు ప్రతిష్టలు, కీర్తి మర్యాదలు ఇట్లాంటివి బాగా పెరిగే అవకాశాలు పరిపూర్ణంగా ఉన్నాయి. అలాగే ఈ ఏడో ఇంటిని గురువు చూడడం వల్ల వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి తొందరగా వివాహం అయ్యే అవకాశం ఉంది. వరుడైతే అనుకూలమైన వధువు, వధువైతే అనుకూలమైనటువంటి వరుడు ఇట్లా లభించే అవకాశాలు పరిపూర్ణంగా ఉంటాయి. బిజినెస్ పార్ట్నర్స్ మధ్య కూడా సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి. ఒకరి అభివృద్ధికి ఒకరు సహకరించుకోగలుగుతారు. భార్యాభర్తల మధ్య కూడా అండర్స్టాండింగ్ స్కిల్స్, అన్యోన్యత ఇట్లాంటివి బాగా పెంపొందుతాయి. అలాగే అన్ని విధాలైనటువంటి లాభాలు పరిపూర్ణంగా పెరుగుతాయి. గృహాల్లో కూడా శుభకార్యాలు బాగా జరుగుతాయి. బంగారు ఆభరణాలు అధికంగా కొనుగోలు చేస్తారు. కొనుగోలు చేసుంటే కనుక వాటి యొక్క విలువ పరిపూర్ణంగా పెరుగుతుంది. వ్యాపారస్తులు వ్యాపారాల్లో బాగా రాణింపు, గుర్తింపు అధికంగా ఉంటుంది. అధికమైన లాభాలు సాధించగలుగుతారు. అన్ని పరాలుగా కూడా చాలా బాగుంది. అలాగే రాజకీయ నాయకులు కూడా రాజకీయంగా ఉన్నత స్థాయి పదవులకు చేరుకుంటారు. పదవుల కంటే కూడా ధనపరంగా ఇన్కమ్ బాగా పెరిగే అవకాశాలు పరిపూర్ణంగా ఉన్నాయి.
అలాగే ఈ యొక్క గురువు ముఖ్యంగా ఈ కుజుడు, చంద్రుడు ఇలాంటి గ్రహాలతో కలిసినప్పుడు మాత్రం ధనయోగాలు, ఆకస్మిక ధనప్రాప్తి, స్త్రీ మూలక ధనప్రాప్తి ఇట్లాంటివి బాగా అధికముగా జరిగే అవకాశం ఉంటుంది. గురువు కుజుడితో పాటు కలిసిన, అలాగే ఈ యొక్క ఏడో స్థానంలో కుజుడు వచ్చినప్పుడు మాత్రం వివాహానికి ప్రయత్నించే వాళ్ళకి 100కు 100% వివాహం అయ్యే అవకాశాలు బాగా పరిపూర్ణంగా ఉంటాయి. కాబట్టి ఆ సమయాల్లో ప్రయత్నిస్తే తొందరగా తొందరగా వివాహం అయ్యే అవకాశాలు పరిపూర్ణంగా ఉంటాయి. అలాగే స్త్రీ మూలకంగా స్త్రీలైతే పురుషుల మూలకంగా, పురుషులైతే స్త్రీల మూలకంగా ధనం బాగా లభ్యమయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఆ సమయంలో ప్రయత్నిస్తే 100కు 100% అన్ని పనులకు మంచి జరుగుతుంది. అలాగే ఈ యొక్క గురువుతో శుక్రుడు కలిసినప్పుడు మరియు ఏడో ఇంటిలోకి గోచార రీత్యా శుక్రుడు వచ్చినప్పుడు స్త్రీల వల్ల సమస్యలు, స్త్రీల వల్ల ధన నష్టం, పురుషులైతే వాళ్ళ వల్ల ధన నష్టం ఇట్లా కొద్దిగా జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆ విషయాల్లో అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరించినట్లయితే ఈ యొక్క ప్రభావాల నుంచి, దుష్ప్రభావాల నుంచి బయటపడగలుగుతారు. దీని నిమిత్తం మీరు విశేషంగా యోగాలను పెంపొందించుకోవాలనుకుంటే కనుక బాగా గురువుకు సంబంధించిన స్తోత్రపారాయణ, సద్గురువులను గౌరవించడం, బ్రాహ్మణులను గౌరవించడం, పెద్దవాళ్ళను గౌరవించడం ఇట్లాంటివి చేస్తూ ఉండడం మంచిది. అలాగే గురు చరిత్ర కానీ సాయి సచ్చరిత్ర ఇట్లాంటివి పారాయణ చేసుకోవడం, క్రమం తప్పకుండా మీరు నారాయణ మంత్రాన్ని కానీ లేకపోతే ఓం నమో వెంకటేశాయ మంత్రాన్ని ప్రతిరోజు కూడా 21 సార్లు జపించడం వల్ల మీకు ఏవైతే దోషాలు అడ్డుపడుతున్నాయో అవన్నీ కూడా తొలగిపోయి మీరు ఏదైతే అనుకున్నారో ఆ పనులన్నీ కూడా పరిపూర్ణంగా సాధించుకోగలుగుతారు. శుభం.